హజ్రత్ సఫియా రజియల్లాహు అన్హు గారు ఈ విధంగా చెప్తున్నారు: ఒకనాడు ప్రవక్త గారు నా వద్దకు 4000 ఖర్జూరపు గింజలను తీసుకురావటం జరిగింది. నేను వాటిపై తస్బీని చదువుతూ ఉన్నాను. అప్పుడు ప్రవక్త గారు, సఫియా, ఏం చేస్తున్నారు మీరు అని అడిగారు. నేను వీటిపై తస్బీ చదువుతున్నాను ప్రవక్త అని చెప్పగా, నేను మీ దగ్గరికి వచ్చిన నుంచున్నప్పటి నుండి మీకంటే అధికంగా తస్బీని నేను చదివాను అని ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అప్పుడు సఫియా గారు, నేను ప్రవక్త, ఆ తస్బీ ఏంటో నాకు కూడా నేర్పించండి అని అడిగాను. ప్రవక్త గారు ఇలా చెప్పారు, సుబహాన్ అల్లాహి అదదమా ఖలకా మిన్ షయ్యిన్ అని ఈ తస్బీని నాకు నేర్పించటం జరిగింది. అప్పటి నుండి నేను ఈ తస్బీని కూడా నా యొక్క తస్బీలో భాగంగా చదువుతూ ఉన్నాను అని సఫియా రజియల్లా అన్హు గారు చెప్పటం జరిగింది.